ఉన్నారు, ఎంపీపీ ఉన్నారు, జెడ్పీటీసీ ఉంటారు, ఎంపీడీఓ గారు వస్తారు, ఎంపీఓ గారు వస్తారు, ఎంపీటీసీ గారు ఉంటారు. ఏం మీ డ్రామానా? వీడికి వస్తా అంటే నువ్వు వీడు ఉండకుంటే ఏందా తమాషా?
ఓపెనింగ్
నువ్వు వాడు పోయి దాచుకుంటే ఏందా?
గౌరవించి 10 రోజులు ఎమ్మెల్యే గారు లేటుగా వచ్చారు అయినా కానీ
ఏం తమాషా చేస్తున్నావా? ఏమనుకుంటున్నావు ఇందు నువ్వు?
సర్పంచ్ వాటితో అయిపోయిందా?
మినిస్టర్ గారి కోసం 10 రోజులు ఆగితే నువ్వు కనీసం
ఇవాళ మేము వీడికి వచ్చింది దేనికే? నేను ఎమ్మెల్యేనా? మంత్రి గారు వస్తారంటే నేను ఆగిన ఇది ఓపెన్ చేయడానికే.
గౌరవానికి
మంత్రి రాకపోతే ఎమ్మెల్యే నేను, జడ్పీ చైర్మన్ గారు ఉంటారు. మేము రాకముందు ఓపెన్ చేసుకుంటాను, మేము వస్తుంటే నువ్వు దాచుకున్నాడు ఎక్కడిదే?
మేము
నీకు జీతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తురా?
గవర్నమెంట్ మేము గౌరవిస్తే నువ్వు ఇస్తున్నావు.
నీ జీతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తురా, గవర్నమెంట్ ఇస్తుందా?
లేదంటే పోటీ చేయి ఇక్కడ,
ప్రజలకు అనుకూలంగా ఉన్నాడు.
లేదు, నీకు అంతా సహకరించి ఉంటే కాంగ్రెస్ కండువా కప్పుకో, బయటకు వచ్చి తిరుగు రాజకీయం చేయి.
పోటీ చేయి, సర్పంచ్ పోటీ చేసుకో.
రాజకీయం చేసుకో, నువ్వు నౌకరు పెట్టుకో, మమ్మల్ని ఇబ్బంది పెట్టకు కదా.
రిజైన్ చేసి ఆమె రిజైన్ చేసేయి.
వార్డు మెంబర్లు ఉంటారు, ఇంతమంది అందరు ఉన్న తర్వాత ఏంది ఇది మాత్రం?
నీకు జాగిర్.
ఇది మీ తాత జాగిరి కాదు, ఇది ప్రభుత్వం. మేము కూడా ప్రజలు 2.5 లక్షల మంది ఓట్లు వేస్తే గెలిచినాం. ఈడ ఎంపీపీ గారు, జెడ్పీటీసీ గారు కూడా 50,000 మంది వేస్తే ఓట్లు గెలిచారు ఈ ఊర్లో. ఎంపీటీసీకి తెలియకుండా ఎట్లా చేస్తారు మీరు? ఎంపీడీ గారు ఇదేం పద్ధతి?
సెక్రటరీకి అందరూ.